ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా పేరుగాంచిన మేడారం సమ్మక్క సారలమ్మ మినీ జాతర ప్రారంభమైంది. వనదేవతలు సమ్మక్క సారలమ్మ చిన్న జాతర ఈ నెల పన్నెండవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు జరగనుంది. సాధారణంగా ప్రతి రెండేళ్లకు ఒకసారి మేడారం మహాజాతర జరుగుతోంది. మధ్యలో వచ్చే ఏడాది మాత్రం మినీ జాతరగా నిర్వహిస్తూ ఉంటారు. మినీ జాతర భక్తులు అధిక సంఖ్యలో తరలి వస్తుంటారు. మండమెలిగే పండుగతో మినీ జాతరను ప్రారంభిస్తారు. అదేవిధంగా రేపు మండమెలిగే పూజలు, ఎల్లుండి భక్తుల మొక్కులు చెల్లింపు, శనివారం చిన్న జాతర నిర్వహిస్తారు. మినీ జాతర కోసం తెలంగాణ ప్రభుత్వం ఐదు కోట్ల ముప్పై లక్షల రూపాయలు కేటాయించింది. నాలుగు రోజుల్లో జరగనున్న జాతరలో భక్తుల సౌకర్యార్థం అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. పోలీసులతో పాటు వివిధ శాఖలకు చెందిన అధికారులు, సిబ్బంది వెయ్యి మందికి పైగా విధుల్లో పాల్గొంటున్నారు. జాతరకు తెలుగు రాష్ట్రాలతో పాటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒడిశా రాష్ట్రాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు తరలిరానున్నారు. మినీ జాతరకు ఇరవై లక్షలకు పైగా భక్తులు వచ్చే అవకాశం ఉందంటూ అధికారులు అంచనా వేశారు. ఇక జాతర నేపథ్యంలో వనదేవతలు సమ్మక్క సారలమ్మ దర్శనం కోసం భక్తులు ఇప్పటికే భారీగా అక్కడ తరలి వస్తున్నారు. దీంతో మేడారం పరిసర ప్రాంతాలన్నీ కూడా భక్తులతో కలకల్లాడుతున్నాయి. రైట్, ఈ మినీ జాతరకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ ద్వారా తెలుసుకుందాం. రైట్ ప్రశాంత్, మినీ జాతరకు కూడా భారీ సంఖ్యలో భక్తులు రాబోతున్నట్టు తెలుస్తుంది. మరి అక్కడ ఏర్పాట్లకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎస్ ఆశ, ఈ ఈ రోజు నుంచి అతిపెద్ద ఆదివాసీ జాతర అయినటువంటి మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించి మినీ మేడారంగా ఈ సంవత్సరం అధికార యంత్రాంగం నిర్వహిస్తుంది. అది పన్నెండు నుంచి పదిహేను వరకు జరపాలని, దీనికోసము ఐదు కోట్ల ముప్పై లక్షల రూపాయలు ప్రభుత్వము నిధులు కేటాయించి మరి అక్కడ పారిశుద్ధ్యము, మంచినీటి సరఫరా, అదేవిధంగా ట్రాఫిక్, అక్కడ సౌకర్యాల కోసము బడ్జెట్ ను కూడా కేటాయించింది. అయితే ఆదివాసీల ఆరాధ్య దేవతలైనటువంటి సమ్మక్క సారలమ్మల జాతర ప్రతి రెండేళ్లకు ఒకసారి జరుగుతుంది. అయితే ఆ రెండేళ్లకు ఒకసారి జరిగేటువంటి జాతరకు రెండు కోట్లకు పైగా భక్తులు హాజరవుతా ఉంటారు. ఒక తెలంగాణ రాష్ట్రమే కాకుండా తెలుగు రాష్ట్రాలతో పాటు అటు దేశ నలుమూలల నుంచి ఉన్నటువంటి ఆదివాసీ గిరిజనులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వస్తుంటారు. అయితే ఈ అక్కడ మేడారంలో గతంలో ఆభరణ్యంగా ఉండేది. అక్కడ సకల సౌకర్యాలు ఉండకపోవడంతో కేవలం రెండు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే భక్తులు అక్కడికి వెళ్ళేది. అయితే అక్కడ సౌకర్యాలు ఏర్పాటు చేయడంతో ప్రతి ఆదివారం కూడా పెద్ద ఎత్తున భక్తులు వచ్చి అక్కడ అమ్మవార్లకు మొక్కులు చెల్లించుకుంటున్న నేపథ్యంలో ప్రతి సంవత్సరము వాళ్ళు ఏదైతే మండమెలిగే పండుగ అంటే అక్కడ అమ్మవార్ల దేవతల గద్దెలను, అదేవిధంగా పూజా మందిరాలను శుద్ధి చేసుకునే ఆ కార్యక్రమాన్ని కూడా ఒక పండుగలాగా ప్రభుత్వం జరిపించి ఆ భక్తులకు ఆ ఈ యొక్క దర్శన భాగ్యాన్ని కల్పించేందుకు ఈ యొక్క ఏర్పాట్లు చేసింది. దానికి మినీ మేడారంగా ఆ పేరు పెట్టి మరి ఈ యొక్క ఏర్పాట్లను చేస్తుంది. దీనికోసము ఈ నాలుగు రోజుల పాటు ఆ ముఖ్యంగా వెయ్యి మంది సిబ్బందితోటి అటు పోలీస్ శాఖ కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ట్రాఫిక్ మరియు అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ట్రాఫిక్ జాములు కాకుండా అటు రావడానికి పోవడానికి భక్తులకు సౌకర్యార్థము అటు పోలీస్ శాఖతో పాటు ఇటు ఆర్టీసీ కూడా ప్రత్యేక బస్సులను ఇటు వరంగల్, హన్మకొండ రెండు బస్ స్టాండ్ల నుంచి, అదేవిధంగా హైదరాబాద్ నుంచి ప్రత్యేక సర్వీసులను కూడా నడుపుతుంది. భక్తులకు అక్కడ మంచినీటి సౌకర్యంతో పాటు క్యూ లైన్లు, అదేవిధంగా ఈ ఎండ వేడి మీద తట్టుకోవడానికి అక్కడ ఆ చలువ పందిర్లను కూడా ఏర్పాటు చేశారు ఆశ. ముఖ్యంగా ఆ మినీ medaram jatara కూడా సుమారుగా పది నుంచి పదిహేను లక్షల మంది భక్తులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో వారందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అమ్మవార్ల గద్దెలకు పూజలు చేసుకునే విధంగా ఈ యొక్క ఏర్పాట్లు చేశామని ఇప్పటికే ప్రభుత్వం అటు జిల్లా కలెక్టర్, ఎస్పీ, అదేవిధంగా స్థానిక మంత్రి సీతక్క ఎప్పటికప్పుడు పనులను పర్యవేక్షిస్తుంది. ఈ రోజు ఇద్దరు మంత్రులు కూడా మరి కాసేపట్లో మేడారంకు చేరుకోనున్నారు. ఇటు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి అయినటువంటి కొండ సురేఖ, అదేవిధంగా ఇటు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి సీతక్క ఇద్దరు కూడా అటు అమ్మవార్ల దగ్గరికి వెళ్లి దర్శనంతో పాటు అక్కడ జాతరకు సంబంధించిన ఏర్పాట్లు పర్యవేక్షించనున్నారు.
రైట్.
అదేవిధంగా అధికారులతో కూడా సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు ఆశ. మొత్తానికైతే ఈ మూడు రోజుల పాటు అక్కడ పూజారులు ఆ పెద్ద ఎత్తున అక్కడ వచ్చే భక్తులకైతే మొక్కులు చెల్లించుకునే విధంగా అమ్మవార్ల గద్దెల వద్ద ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయ్యాయి. ఈ రోజు ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున అటు ఆ జంపన్న వాగులో స్నానాలు ఆచరించి అమ్మవార్ల దర్శనానికైతే బారులు తీరిన పరిస్థితి అక్కడ ఉంది ఆశ.